Shri Venkateswara gold తాకట్టులో ఉన్న మీ బంగారాన్ని విడిపించి కొనబడును.
Hello hello ladies and gentlemen, one coffee. అలా కనబడుతుందా? ఈవిడికి శాలరీ ఇస్తున్నారు ఇంకా? ఇంకా అదే రాలేదా? Okay, hi, my name is Ravi, head office నుంచి వచ్చాను. హాయ్ విషా. హాయ్. సో మీరు పాపం చాలా కష్టపడి ప్రాజెక్ట్ వర్క్ లో పొద్దున సాయంత్రం టెన్షన్ లో ఉంటున్నారు కాబట్టి కొంచెం టెన్షన్ రిలీవ్ చేయడానికి నేను నీ గురించి కాదు, పని చేసేటోళ్ళ గురించి మాట్లాడు. సో ఎంతమందికి ఇక్కడ రిలాక్స్ అవ్వాలని ఉంది?
మేమందరం రిలాక్స్ గానే ఉన్నాం.
ఆల్రెడీ రిలాక్స్డ్ ఉన్నారా?
మీరు కొంచెం రిలాక్స్ అయితే బెటర్.
నేను ఆల్రెడీ రిలాక్స్ ఉన్నా, మీ అందరినీ రిలాక్స్ చేయించడానికి వచ్చాను కాబట్టి. సో వేరే లెవెల్ ఆఫీస్ లో ఎంప్లాయీస్ కోసం ఒక స్పెషల్ ఆఫర్ ఉంది. ఎంప్లాయీస్ ఎప్పటి నుంచో స్ట్రగుల్ చేస్తున్నారు కాబట్టి నేను ఈరోజు ఆ స్పెషల్ ఆఫర్ ఇస్తాను. కానీ ఎంటర్టైన్మెంట్ వైజ్ నన్ను సాటిస్ఫై చేయాలన్నమాట
అదేదో ఫస్ట్ నాకు ఏవో మస్తు లోన్ ఉంది నాకు కట్టుకోవాలి.
కదా. కదా అదే ఆడికే వచ్చిన, నీ గురించి వచ్చా, మీ అందరి కోసం వచ్చా. గేమ్ కోసం will divide into Akhil team and Nikhil team.
Lighter ఉందా?
అరే వీడోడు
తను కొత్తగా జాయిన్ అయ్యాడు.
నన్ను పట్టుకొని లైటర్ కొడతాడు, ఇది ఎట్లా కనబడుతుందా? లేదండి, అవన్నీ ఇస్తా, పక్కకుండు, సైడ్ కుండు, ఓకేనా? ఈ పూటకి this is Nikhil team and Akhil team, got it? So A team లో ఎక్కువ స్ట్రెంత్ ఉందో తెలుసుకుందాం ఫస్ట్. ఓకే, ఏ రకంగా అంటే
రామున్నాడు కనిపించట్లేదా?
అవును, ఇద్దరు బిల్డర్స్ ఇక్కడ ఉన్నారు. పాపం ఇక్కడ చూస్తుంటే స్లీక్ సెక్సీ హ్యాండ్సమ్ మెన్ ఉన్నారు, కానీ ఇక్కడే కొంచెం
ఎవడాడు?
అవో స్లీక్ హ్యాండ్సమ్ సెక్సీ. ఈవిడైతే ఇంకా బ్లాక్ బాస్టర్ ఈవిడ ఇక్కడే. అఖిల్, నువ్వు ఇక్కడ నుంచి ఒక టీం మెంబర్ని సెలెక్ట్ చేయాలి. ఒక చిన్న ఫిజికల్ టెస్ట్ పెడుతున్నాం, ఫిజికల్ ఛాలెంజ్. సెలెక్ట్ చేయండి అఖిల్. వాళ్ళ టీం నుంచి ఒక ఫిజికలీ వీక్ అనుకున్న వాళ్ళు, అంటే మీరు గెలవాలంటే వాళ్ళు వీక్ ఉండాలి కదా.
లీనా,
లీనా. మీ టీం నుంచి రితు అది నువ్వు చెప్పొద్దు ఇక్కడ.
రితువా స్ట్రాంగ్ మా చూసి చెప్పలేదు.
అవో మీరు చూసుకున్నది వేరే, నేను చూసేది వేరే. ఇవాళ లీనా నువ్వు మీ నిఖిల్ టీంలో వీకెస్ట్ అంట, అండ్ నువ్వు అఖిల్ టీంలో వీకెస్ట్ అంట. ఎందుకు ఈ కాంపిటీషన్ పెడుతున్నానంటే ఎండ్ ఆఫ్ this me anchor కాదు, హెడ్ ఆఫీస్ నుంచి హెచ్ఆర్. మీకు వెళ్లే ముందు లాస్ట్ కు ఒక గుడ్ న్యూస్ ఇవ్వబోతున్నాను. ఆఫీస్ కి సంబంధించి మీ అందరికి ఒక గుడ్ న్యూస్ ఇవ్వబోతున్నా. ఫస్ట్ ఫిజికల్ కాంపిటీషన్ ఏంటంటే గోడ కుర్చీ ఎవరైతే ఎక్కువసేపు ఉంటారో, నాకు తెలియదు, గోడ కుర్చీ కంప్లీట్ 90 డిగ్రీస్.
ఈజీరా రే.
I can do shavasana.
నువ్వు అది ఇంట్లో చేసుకో. ఈడొద్దు. వాళ్ళు ప్రూవ్ చేస్తున్నట్టు నువ్వు ఫిజికలీ వీక్ అని ప్రూవ్ అయిపోద్ది. రెడీ? Got it? చేతులు స్ట్రైట్, 90 డిగ్రీస్, కాలు దూరం ఉండాలి.
కాదు, అది గాలి కుర్చీ కదా, గోడ కుర్చీ అంటే.
గోడ కుర్చీ, అది గోడకి గాలి కుర్చీ. ఎస్, ఏంది అఖిల్ కుర్చీ? నేను వెళ్ళిపోయిన తర్వాత నువ్వు అఖిల్తో ఏమైనా చేసుకో, ఎప్పుడైతే ఇది చెయ్యి. గాలి కుర్చీ, 3 2 1 గో.
అఖిల్ కోసం రితు, నిఖిల్ కోసం లీనా.
రీతు మా పరువు కాపాడాలి నువ్వు.
రితు కాపాడాలి.
నన్ను నేను కాపాడుకోవాలి ఫస్ట్.
అఖిల్ అయితే Leena physically weak Nikhil team లో అని అన్నాడు.
అయ్యా మరీ అంత గుచ్చి గుచ్చి అనలేవు.
Down. Clear winner Nikhil team. కానీ సింపుల్ గా ఈ ఆఫీస్ లో ఒక బ్యూటిఫుల్ బాండ్ ఏర్పడింది అందరికి.
ఎస్.
ఒక అంటే నాకు తెలిసి లవ్ హేట్రెడ్ బాండ్ అయితే ఉంది ఇక్కడ. అంటే ఆఫీస్ పనులలో కొంచెం హేట్రెడ్ ఉంటుంది, బట్ జనరల్ గా అయితే this lot of love. అయితే కొన్ని క్వశ్చన్స్ ఉన్నాయి నా దగ్గర. సో సింపుల్ సింపుల్ మీ మధ్యలో ఎంత బాండ్ ఉందో తెలుసుకునే questions.
అయిపోయింది.
Okay, so first let start with Leena. Okay Leena, according to you వేరే లెవెల్ ఆఫీస్లో వీడికంటే పెద్ద ఫ్లర్ట్ లేడు ఇక్కడ ఎవరు? నాకు పర్సనల్గా వద్దు. Leena, who is the biggest flirt in your office? అవునా హరిణి, మీ ఆఫీస్లో బిగ్గెస్ట్ ఫ్లర్ట్?
నిఖిలే.
సరే నిఖిల్, అమ్మాయిల్లో ఎవరు మీ ఆఫీస్లో ఎక్కువ ఫ్లర్ట్ చేస్తారు? అందరూ చేస్తారా?
వాళ్ళ స్టైల్ అందరూ ఒక్కొక్కరు వాళ్ళకి ఇష్టం వచ్చినట్టు చేస్తారు.
ఈవిడ కూడా?
లక్కీ కూడా సత్యకి చేస్తుంది.
అసలు నాకు అన్ని కాదు, నీకు మనోడికి మధ్య రిలేషన్ ఏంది ఆఫీస్లో?
లక్కీకి సత్య అంటే చాలా ఇష్టం.
ఓకే,
సత్య చాలా డెడికేటెడ్, సత్య చాలా smart, hard working and very talented. So
అంటే దాన్ని లవ్ అని పేరు పెట్టచ్చా దానికి?
పోను పోను తెలుస్తుంది.
ఫోన్ ఫోన్ తెలుస్తుంది, నీకేం తెలిసింది ఇంతవరకు?
నా ఫీలింగ్స్ ఫీల్ అవ్వడం స్టార్ట్ అయింది.
Okay okay done. Who is the best actor off screen? అమ్మా బీభత్సంగా నటిస్తారా బాబు, వాడు నిజమేంటో అబద్ధం ఏంటో తెలియకుండా నటిస్తున్నాడు అన్న వాడేవాడు?
కిల్
సత్య.
నువ్వు చెప్పు నిషా, రియల్ లైఫ్ లో కూడా నటించే
రియల్ లైఫ్ లో అయితే
లీనా. రియల్ లైఫ్ లో లీనా.
Because నన్ను అందరూ అయితే మంచిగా మాట్లాడుకుంటావు, ఒకసారి పార్టీలో కలిసారు ఇట్లా చూస్తుంది, లీనా హలో, నేను మనం కలిసి.
ఏది మనం అందరం వండే పార్టీలు ఉన్నాయి కదా, అప్పుడు ఏం లేదు. మైనా నిన్ను అడుగుతున్నా, ఈ వేరే లెవెల్ ఆఫీస్ లో ఈవిడ లేకపోతే బాగుంటది, లేకపోతే ఈయన లేకపోతే బాగుంటది? ఓకే పనులు చెప్తాడు. ఫైనల్ గా లాస్ట్ హరిని నువ్వు చెప్పు, ఎక్కువ ఎక్స్లతోని ఫోన్ ఎక్కువ మాట్లాడే వాళ్ళు ఎవరు ఆఫీస్ లో? అఖిల్.
రే షోలా అంటారా?
షోలోనే చెప్తున్నా, వియర్లోనే కదా.
షోలోనే ఎక్కువ మాట్లాడుతున్నావు అంట.
నువ్వే.
Finally we got the answer, it is Akhil.
కానీ ఇక్కడ ఫిజికల్ స్ట్రెంత్ లేకపోయినా రొమాన్స్ ఉందా?
చాలా ఉంది.
అబ్బాయి అమ్మాయి మధ్యలో రొమాన్స్ ఉందా?
చాలా ఉంది.
రొమాన్స్ మాత్రమే ఉంది.
రొమాన్స్ మాత్రం. అయితే మీరు ఈ టీంలో ఒక జోడీని సెలెక్ట్ చేసుకోండి. అంటే వాళ్ళు వచ్చేది ఆఫీస్ దానికోసమే. అంటే ఎప్పుడు ఆయన్ని చూడొచ్చు, ఆయన్నేమో ఎప్పుడు ఆవిడ్ని చూడొచ్చు. లక్కీ అండ్ సత్య మనకి క్యాలెండర్ పోసెస్ చూపెట్టబోతున్నారు. Yes, Lucky and Satya, we need hot calendar poses. January pose. Okay, January అయిపోయింది, that is January. February, March కొంచెం హాట్గా ఉంటుంది, అంటే సమ్మర్ అప్పుడే స్టార్ట్ అవుతుంటుంది మెల్లమెల్లగా.
రేటు
మార్చ్ వెరీ గుడ్, మార్చ్ బాగుంది, కొంచెం సస్టైన్ అవ్వండి. ఏప్రిల్,
సగం వేడి సగం వర్షం.
ఇది కూడా నార్మలే. మే ఎండాకాలం, అదేదో మనవరాలు తాత మీద పడి రొమాన్స్ కావాలమ్మా, కెమిస్ట్రీ. నేను వాడతా, మీరు పెట్టండి. పౌరానికి బంజారానికి అది. ఎస్, జూలై నువ్వు ఎత్తుకో ఇప్పుడు. డైరెక్ట్ డిసెంబర్ పెట్టండి, మేము చూడలేకపోతున్నాం. డైరెక్ట్ డిసెంబర్ పోజ్ అమ్మా, December pose, December pose last. ఇంకా it has to be the Nikhil చాలా కాలం నుంచి కరువులో ఉన్నాడు, అర్థం చేసుకోండి. డిసెంబర్, డిసెంబర్ డైరెక్ట్ గా ఫోర్ హెడ్ మీద kiss. Very good, nice try. ఇప్పుడు ఇంకా క్రియేటివ్ గేమ్ మీకోసం కనిపెట్టా. ఇక్కడ ఎంప్లాయీస్ ఒక ఎంప్లాయీని పొగడాలి లేకపోతే తిట్టాలి, మీ ఇష్టం. నేను చెప్తా ఏ ఎంప్లాయ్ ఏ ఎంప్లాయీని తిట్టాలో పొగడాలో. కానీ ఇలా నేను ఒక వస్తువు ఇస్తా, I give him an item or an object. ఆ వస్తువుతో కంపేర్ చేసి ఈ వస్తువు ఏదైతే చేస్తో ఇతను అలాంటి వాడు, అది పాజిటివ్గా అయినా నెగిటివ్గా అయినా అది చెప్పాలి. Got it? Got it? So first మా సత్య అంటే ఇష్టం ఉన్న వాళ్ళు చేయొద్దండి.
ఎందుకు పోయా నాకు?
వాసంతిగా వచ్చేయండి ఫస్ట్.
తెలుసు నాకు ఈ మ్యాటర్.
దా వాసంతిక, అఖిల్ దా, సత్యరా. వసంతిక ఇక్కడ ఉండు, సత్య ఇక్కడ ఉండండి. సో దీని గురించి చెప్పుకుంటూ దీంట్లో అండ్ మీ సత్యలో ఎలాంటి క్వాలిటీస్ ఉన్నాయి, నెగిటివా పాజిటివా నీ ఇష్టం. క్రియేటివ్గా I need 3 lines. Okay, 3 points.
చీపురు మన ఇంటికి ఎంతైతే యూజ్ అంటే డస్ట్ ఏవైతే ఉన్నాయో అవన్నీ బయటికి తరిమేస్తుంది కాబట్టి, అలా మన ఆఫీస్లో ఏమన్నా చెత్త చెదారం ఉంటే, లేకపోతే మైండ్లో ఏమన్నా నెగిటివ్ థాట్స్ అట్లా ఉంటే clean చేసిస్తారు.
Wow wow, very nice, very nice. రెండోది.
ఎలా అయితే అమ్మ వాళ్ళకి ఇది చాలా ఇష్టం ఉంటుందో, అలా మా ఆఫీస్లో చాలా మంది అమ్మాయిలకి కూడా సఖ్యా కాగానే
Very creative Vasanthika, very impressive. Yes, third.
ఇది అంటే చీపురు మనం ఎక్కడ పడితే అక్కడ యూజ్ చేయలేము. అంటే బాత్రూమ్ లో పెట్టి ఉంటది, పాంట్ యూజ్ చీపురు కదా. సో అలా అనవసరమైన ప్లేస్ లో ఉండకుండా ఎక్కడైతే అవసరమో అక్కడే ఉంటుంది.
Wow, very good Akhil. She needs hug యార్. ఎంత ఎంత బాగా చెప్పింది యార్, సూపర్. క్రష్డ్ బాటిల్ ఆల్మోస్ట్ ఒక వేస్ట్ వస్తువు, తాగేసిన తర్వాత ప్లాస్టిక్ వాడొద్దు, పర్యావరణానికి హానికరం అని చెప్తారు. ఇలాంటి పర్సన్ ఎవరు? ఎవరు? ఏ పర్సన్?
రామ్ గురించి. ఓకే, సో రామ్ పర్సనాలిటీ ఏంటి అంటే బాగా హార్డ్ వర్క్ అండ్ సో ఇందులో ఉన్న వాటర్ ని మనం తాగేసి తర్వాత ఇట్లా బ్రష్ చేసి పడేస్తాం. అట్లానే రామ్ లో ఉన్న క్రియేటివ్ జ్యూసెస్ అన్ని కూడా ఆఫీస్ లో వాడేసి
Creative juices,
hard work, సిన్సియారిటీ, హార్డ్ వర్కింగ్ నేచర్ అంతా కూడా ఆ జ్యూసెస్ అన్నిటిని పీల్చేసి ఆఫీస్ ఇట్లా క్రష్ చేసేసి తర్వాత తీసి పారేస్తారు.
creative matter అంతా తీసి పారేస్తారు. ఓకే
అట్లా ఆ టైప్ పర్సనాలిటీ.
ఓకే, ఒకరే ఉన్నారా? ఒకరికేనా?
ఓకే, రామ్ ఒక్కడే సూట్ అవుతాడు, ఎందుకంటే because ఇట్లాంటి క్రష్ మన రామ్ ఏబిఎల్.
Very good. Nikhil చెప్పు, నీ ఇష్టం.
Example, if this is Ram, మనోడుకున్న personal financial రామ్కున్న financial trouble కావచ్చు, వర్క్ వైజ్ కావచ్చు, ఎంత పిండినా and again he go back, he get back into the shape and he come. ఏం చేస్తావు కదా దానికి? ఏం చేస్తావు కదా దానికి?
ఏదో బాగా చేశాడు. క్యాండిల్, కొవ్వొత్తి అంటే మనం కరిగిపోతున్న అవతల వాళ్ళకి వెలుగునిచ్చే ఎంప్లాయీ ఎవరు? అది ఇగో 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 నువ్వు అడుక్కోవడం కాదు, వాళ్ళు చెప్పని. Leena, thank you. All gets Leena ఎందుకు
అరే అలిగేట్స్, ఒక నిమిషం. అలిగేట్స్, నీ మూతి పగిలిద్ది చెప్తున్నా.
ఎందుకు, ఏమైంది?
పొద్దాక లీనా లీనా ఇంతమంది కనిపించట్లా నీకు? మీరు ఎప్పుడు ఆఫీస్ లో ఉంది అసలు?
ఈ రౌడీజం ఏంటమ్మా, నాకు అర్థం కావట్లేదు. ఓ అదేనా, అయితే ఓకే. యా వసంతిక.
మీ ఇద్దరు తర్వాత కరిగిపోండి, కానీ ఇప్పుడు
లీనా చెప్పాడుగా.
మీ ఇద్దరు తర్వాత కరిగిపోండిలే కానీ మ్యాటర్ రండి.
Nikhil.
మనసులో మాట బయటకు వచ్చింది.
Isha candle.
ఇదిగో ఈ క్యాండిల్ నేనే, ఎందుకంటే నేను ఎంత కరిగిపోతున్నా,
ఓకే భయ్యా,
చాలా మదన పడిపోతున్నా, లే ఆఫ్స్ అని కానీ ఎంత ఇబ్బంది పడుతున్నా, నాలో నేనే సతమతమైపోతున్నాను.
అంత లేదు, తప్పు చేసా, మళ్ళీ అడుగుతున్నాను. I want to give it to Kajal.
Kajal, Nisha, Harini. చెప్పు.
నేను ఇది ఆది అని మా సిరీస్ లో ఆది క్యారెక్టర్ కి ఇద్దాం.
అందుకే నేను అడగనే.
ఎందుకు అని అడుగు.
ఎందుకు?
ఎందుకంటే మనకి సీన్ ఉన్నా లేకపోయినా మనకి కరిగిపోతూ వెనక బ్యాక్.
Thanks.
నేనైతే ఇది కిషోర్కి ఇస్తా, ఎందుకంటే సాడ్ గా ఉన్న వాళ్ళకి తన నవ్వులతో వెలుగునిస్తాడు.
Very good, very good bro. Nisha. Oh, Nisha gets maximum votes. Yeah, very good. కరిగిపోతున్న అవతల వాళ్ళకి వెలుగునివ్వాలి అనే ఆలోచన నిషా, వెరీ గుడ్.
ఎందుకురా నీ జాబ్?
వేరే లెవెల్ ఆఫీస్లో వేరే లెవెల్ ఎంటర్టైన్మెంట్. అండ్ ఈ ఎంటర్టైన్మెంట్లో నేను కూడా ఉన్నానే నాయనమ్మా వచ్చేసాడు మాది. మీలో ఎంత క్రియేటివిటీ ఉందో బయటికి తెస్తా. ఓకే, నేను ఒక సిచ్యువేషన్ చెప్తా. ఆ సిచ్యువేషన్ని యూట్యూబ్ తమ్నేల్ అనుకొని ఆ ఫోటోగ్రాఫ్ ఊహించుకొని పెట్టుకోండి. ఆ తమ్నేల్ పక్కన వైరల్ అవ్వడానికి ఏం రాస్తారు? I need those creative one liners. Okay, first పిక్చర్లో అఖిల్ అండ్ రీతు ఒక్క కాఫీ కప్లో రెండు స్ట్రాలు పెట్టుకొని జుర్రుతున్నారు. సో ఈ తమ్నేల్కి వైరల్ అవ్వడానికి మీరు ఇచ్చే తమ్నేల్ టైటిల్ ఏంటి? Alright, let's start with you Nisha.
Kajal బాగా ఇస్తావు.
ఆఫీస్లో పట్టపగలు కప్పులో మందేసుకుని తాగుతున్న సత్య ఇంకా
కానీ కాఫీ మగ్గులో మందు ఆఫీస్లో జరుగుతుంటది అట్లా? అలిగేట్స్
ఇంటికి వాళ్ళు ఏం జరుగుతున్నారో తెలుసా?
ఇది this is good. ఇట్లాంటివి వచ్చినప్పుడు వీడియోలో కూడా వెళ్ళాలనిపిస్తుంది. మహేందర్, నాకు తెలిసి ఇక్కడ నుంచి ఇంట్రెస్టింగ్ వస్తుంది.
Yeah yeah 3.
Thank you.
జూరిన తర్వాత ఏం చేస్తారు?
Very good.
రాము ఇలా కనిపిస్తాడు కానీ
నిజంగా ఈ వైల్డ్ యానిమల్స్ మధ్యలో ఈ కవ్వు ఏం చేస్తుంది అని అనుకున్నా, కానీ నువ్వు కూడా వైల్డ్ యానిమల్ అనిపించింది.
వాళ్ళిద్దరు ఉంటేనే వైరల్ అయిపోతుంది కదా.
తమ్నేల్ పెట్టవా అయితే? ఇగో ఇట్లాంటి యూట్యూబ్ ఛానల్స్ పైకి రావు. ఇట్లాంటి YouTube. Okay, next picture Sahar and Vikram మధ్యలో ఉన్న రిలేషన్ గురించి ఏం చేస్తున్నారంటే మనోడు బెండే ఇట్లా ఫ్లవర్ ఇస్తున్నాడు లీనాకి.
పువ్వు ఇచ్చిన పెద్ద పువ్వు.
పువ్వు ఇచ్చిన పెద్ద పువ్వు అంట. క్రేజీ తమ్నేల్ బ్రో ఇది. ఆల్రైట్, సో ఈ ఫన్ ఇంకా కంటిన్యూ చేద్దాం. ఇప్పుడు నెక్స్ట్ క్రియేటివ్ గేమ్, మనందరికీ చాలా ఇష్టమైన గేమ్, ట్రూత్ ఆర్ డేర్. అక్కడ వైపు వచ్చింది అనుకో బాటిల్ ఓపెనింగ్, నేను సెలెక్ట్ చేస్తా ఎవరు పార్టిసిపేట్ చేయాలి. ఇక్కడ వస్తే అది మీ లక్ ప్రకారం. గరెట్ అంటే వెళ్ళింది కాబట్టి నేను సెలెక్ట్ చేస్తున్నా Leena. Truth or dare? Yes dare. ఇక్కడ ఉన్న క్యారెక్టర్స్ లో రోల్ రివర్స్ చేసి నువ్వు ఇమిటేట్ చేయాలి. వాళ్ళు ఎవరిని ఇమిటేట్ చేస్తావు నీ ఇష్టం, లేకపోతే నేనే చెప్తా పేరు. రీతు.
Hi guys.
ఏంది అది?
తను నవ్వుతుంది అంతే.
సారీ, మా రితును ఎవరు ఇమిటేట్ చేయలేరు.
మా రితుని ఎవరు ఇమిటేట్ చేయలేరు. Okay, thank you, thank you Leena.
నిన్న నైట్ ఎక్కడ ఉన్నావు?
Nisha, yes, truth or dare? ఒక గాసిప్ క్రియేట్ చేయాలబ్బా మీ ఆఫీస్లో. ట్రూతా? షూర్. లాస్ట్ వన్, మీ ఆఫీస్లో విఎల్ఓలో షూట్ కాకుండా, అంటే ఇక్కడున్న characters real self, who is double faced అనిపిస్తుంది నీకు?
అంటే ఇక్కడ ఒకలాగా బయట ఒకలాగా.
అంటే నీ ఎదురు ఒకలాగా, వెనకాల నువ్వు లేనప్పుడు ఇంకోలాగా.
నేను నా వెనకాల వాళ్ళు ఎలా ఉన్నా నాకు ఎలా తెలుస్తుంది?
Nisha, I need one answer in 5, 4. Akhil. This Akhil, this Akhil. అవును, సైలెంట్ కూర్చున్నాడు, తమ్నేల్ మాత్రం గట్టి గట్టిగా ఇస్తున్నాడు.
యా, ఎందుకు అంటే రీజన్ అడగవా?
వద్దు, నాకు అర్థం అయిపోయింది. Elegance. Truth or dare? Dare. ఇక్కడున్న అమ్మాయిల్ని ముట్టుకోకుండా కిస్ చేయాలి. ఏ Harini, Harini, truth or dare?
Truth.
Tell me about your last breakup story.
నాకు బ్రేకప్స్ ఏం లేవు తెలుసా?
ఉంటది ఏదో ఒకటి.
లేదు.
ఇప్పుడు దాకా తను ఏ రిలేషన్షిప్ లో ఉన్నా అన్ని రిలేషన్షిప్ కంటిన్యూ గానే ఉంది.
నేను నీ గురించి అడగలేదు, హరిణి గురించి అడిగా.
నాది healthy love story, so breakup ఏం లేదు, I'm happy.
Or else dare, tell me about your first love story. ఎక్కడ స్టార్ట్ అయింది, ఎప్పుడు స్టార్ట్ అయింది, ఎలా ప్రపోజ్ చేశా?
ఫస్ట్ లవ్ స్టోరీ నేను స్కూల్లో ఉన్నప్పుడు.
చదువుకోమంటే నువ్వు
మనసులు చదివింది.
చెప్పండి.
ఆ అబ్బాయి రాజమండ్రి అబ్బాయి.
సో నేను స్కూల్కి వెళ్ళే టైంలో తను నన్ను లవ్ చేశాడు. అప్పటికి తను కొంచెం ఏజ్డ్ అనమాట, అంటే వర్క్ చేస్తున్నాడు, అంటే తను జాబ్ చేస్తున్నాడు, నేను స్కూల్, నేను చిన్న అమ్మాయి కదా, పెద్దవాడు. అబ్బాయి చాలా మంచోడు. సో that time నాకు అర్థం అవ్వలేదు. తను చాలా ట్రై చేశాడు, ఫీల్డ్ వద్దు సంథింగ్ చూసుకుంటా అని, బట్ నాకు అప్పుడు అర్థం కాల. వెనెవర్ నాకు కొంచెం మెచ్యూరిటీ వచ్చినప్పుడు I feel తను మిస్ అవ్వకుండా ఉంటే లైఫ్ నాకు ఇంకా బాగుండేదేమో అని లిటరల్ ఇప్పటికీ ఫీల్ అవుతూ ఉంటాను. అండ్ లాస్ట్ టైం షోలో కూడా చెప్పా. సో అబ్బాయిని చేసుకున్న అమ్మాయి lucky.
Very nice, very sweet, great love story, first love story. Next Nikhil. Nikhil, truth or dare? Truth. నీ పాస్ట్ రిలేషన్ ఒక అమ్మాయికి ఏమైనా చెప్పాలి అని అనుకుంటే ఈ షో ద్వారా ఏం చెప్పాలనుకుంటున్నావు?
ఈ షో చూడు అని చెప్పు నిఖిల్.
బిఎల్లో చూడు.
చూడు. నన్ను హేట్ చేసిన వాళ్ళైనా నా ఇష్టపడే వాళ్ళైనా let them be happy.
Very good. Aadi, truth or dare?
ఇష్టం.
Done. Dare, dare. Ritu and Aadi, salsa moments. Ready, 3, 2, 1. వాడు కనిపించిన మా అమ్మకి పాడు. లేవు. అరే అట్లే ఉండి లేపుతారా? దా వచ్చే. Very good. So here we come to the end of truth or dare. Thank you so much. అందరూ బాగా పార్టిసిపేట్ చేశారు. Thank you so much. So వెళ్ళిపోయే టైం వచ్చేసింది. అండ్ ఇంతకు ముందు సీరియస్గా చెప్పాను, ఎవరైతే బాగా పర్ఫామ్ చేస్తారో హెడ్ ఆఫీస్ నుంచి మీకు గుడ్ న్యూస్ ఉంది అని. కానీ ఎవరు అడగట్లేదు కాబట్టి అదేంటో నేను వెళ్ళిపోతున్నా. ఏంటి అది? కాదు, ఇది కాదు. ఎస్, హెడ్ ఆఫీస్ నుంచి గుడ్ న్యూస్ తీసుకొస్తానన్నదా? హెడ్ ఆఫీస్ నుంచి గుడ్ న్యూస్ అన్నదా? లక్కీ అండ్ సత్య మనకి క్యాలెండర్ పోసెస్ చూపెట్టబోతున్నారు. ఎస్, జనవరి పోజ్, ఫిబ్రవరి, మార్చ్ కొంచెం హాట్గా ఉంటది, సమ్మర్ అప్పుడే స్టార్ట్ అవుతుంటది మెల్లమెల్లగా. ఏప్రిల్
సగం వేడి, సగం వర్షం.
మే ఎండాకాలం. అది ఎస్. జూలై నువ్వు ఎత్తుకో ఇప్పుడు. డిసెంబర్ పోజ్ లాస్ట్. ఇంకా it has to be the Nikhil చాలా కాలం నుంచి కరువులో ఉన్నాడు, అర్థం చేసుకోండి. డిసెంబర్.